ఏ బాబు, నీకు రోగముంది, నీకు జబ్బుంది, నీ సమస్య బాగలేదు, నీకు అప్పులున్నాయి అంటాడు. హల్లెలూయా. పరలోకంలో ఆరాధన ఎలా ఉంటుంది చెప్పండి? అప్పులుంటాయా? సమస్య తప్పిపోద్దారా? పరలోకంలో ఈఎంఐ వాళ్ళు వస్తారా? పరలోకంలో చీకటి పడుతుందా? కరెంటు కలెక్షన్ అయిపోద్దా? కట్ చేస్తారా? అప్పులోడు ఇంటికి వస్తాడా? పరలోకంలో ఏం చేస్తారు? దేవుణ్ణి స్తుతిస్తారు, దేవుణ్ణి మహిమపరుస్తారు. పరలోకంలో దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటే దేవునికి ఇష్టం లేదట. ఇదేంది? పరలోకంలో దేవుణ్ణి కోటాను కోట్లు దేవుణ్ణి ఆరాధిస్తుంటే, పాటలు పాడుతుంటే దేవునికి ఇష్టం లేదట. దేవదూత అడిగిందట, అయ్యా అయ్యా మా దేవా, మేము నిన్ను క్రమముగా ఆరాధిస్తున్నామే, మేము క్రమముగా పాటలు పాడుతున్నామే, అద్భుతంగా దేవుణ్ణి మహిమపరుస్తున్నామే, ఒక క్రమశిక్షణగా ఒక పద్ధతిగా మేము నిన్ను ఆరాధిస్తా అంటే మా కాడ ఉండకుండా ఎందుకు నువ్వు వెళ్ళిపోతున్నావు? దేవుని సన్నిధి దేవుడు వస్తాడు. హల్లెలూయా. ఏ ఆమె పాట నీకు నచ్చలేదా? ఆమె అద్భుతంగా పాడలేదు, ఆమె అందంగా పాడలేదు. కానీ ఎవరు అందంగా పాట పాడినా పాట పాడకపోయినా ఎవరు వస్తారట అండి? దేవుడు వస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే ఆ యొక్క దూత, నేను వాళ్ళు పాట పాడితే ఎందుకు పోతున్నానంటే అక్కడ వాళ్ళకి అప్పులున్నాయి, అక్కడ వాళ్ళకి సమస్యలు ఉన్నాయి, అక్కడ వాళ్ళకి ఈఎంఐలు ఉన్నాయి, అక్కడ వాళ్ళకు రోగం ఉంది, అక్కడ వాళ్ళకు బాధ ఉంది, అక్కడ వాళ్ళకు సమస్య ఉంది, ఎన్నో సమస్యలు ఉన్నాయి. అసలు చెప్పాలంటే ఆరాధనకు రావడానికి కూడా వాళ్ళకు పరిస్థితులు అనుకూలంగా లేవు. అయినా వాళ్ళు వచ్చి ఆరాధిస్తున్నారు కాబట్టి, వాళ్ళు వచ్చి పాటలు పాడుతున్నారు కాబట్టి నేను వాళ్ళ దగ్గరికి వెళ్తున్నా అని చెప్పాడట. గట్టిగా చప్పట్లు కొడదాము, హల్లెలూయా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే అంటున్నాడు, వాళ్ళు మనం కూడా పాటలు పాడుతున్నప్పుడు సొంత ట్యూనుగా, నేను కూడా చెప్పాను కదా, కీర్తన గ్రంథము ముప్పై ఏడో అధ్యాయంలో నేను ఒక పాట పాడిన. నాకు ఇప్పుడు ఇప్పుడు అర్థమైంది ఆ దైవ సేవకుని మాట విన్న తర్వాత, అరే నిజంగానే నేను ఈ పాట దాదాపు ఇరవై ఐదేండ్ల కింద రాసుకున్నా. ఇరవై ఐదేండ్ల కిందనే నేను కాపీలో రాసుకున్నా. sarveshwar paul అని ఉంటుంది ఆ పాట కాడ నేను రాసుకున్నా.
ఆ పాట రాసుకుంటే ఆ పాట పాడినప్పుడు దైవ సేవకుడు నన్ను ఏం చేశాడంటే కోపం చేశాడు. కీర్తన గ్రంథం ముప్పై ఏడో అధ్యాయంలో ఉంటుంది. అక్కడ ఏముంటుందంటే, చెడ్డవారిని చూసి వ్యసన పడకుమా, నీవు వ్యసన పడకుమా, దుష్కార్యములు చేయు వారిని చూసి నీవు మచ్చర పడకు, నీవు మచ్చర పడకు, భక్తిహీనులు నీతి మంతుల మీద దురాలోచన చేదురు, దురాలోచన చేదురు అని ఉన్నది. కీర్తన గ్రంథం ముప్పై ఏడు అధ్యాయం ఒకటో వచనంలో ఇది ఉన్నది. అంటే ఇక్కడ ఈ పన్నెండవ వచనం అంటే భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచనలు చేదురు, వారిని చూచి వారి పండ్లు కొరుకుదురు, వారి కాలము వచ్చి ఉండుట చూచి ప్రభువు చూచుచున్నాడు, చూచి నవ్వుచున్నాడు. అయితే దీన్ని నేను పాడుకున్నా, భక్తిహీనులు నీతి మంతుల మీద దురాలోచన చేదురు, దురాలోచన చేదురు, వారి కాలము వచ్చి ఉండుట చూచి, ఏందట, వారి కాలము వచ్చి చూడు ప్రభు పండ్లు కొరుకుతున్నాడట. వారి కాలము వచ్చి ఉండుట చూచి ప్రభువు చూచుచున్నాడు, చూచి నవ్వుచున్నాడు అని నేను పాట పాడిన. ఏయ్ ఏం పాట పాడతా కూర్చో అన్నాడు. ఊరి ఇది బైబిల్ వాక్యమే. హల్లెలూయా. బైబిల్లో ఉన్నదే. అంటే నీకు అందంగా పాడకపోవచ్చు, అయితే బైబిల్లోదే. ఇంకా నేను ఆ బుక్ నా ఆ బుక్లో ఉంటుంది, నేను రాసుకున్నాను, పేరు ఉంటుంది, ఇంకా చాలా ఉంటుంది. అలా ఫస్ట్ వచనం చరణం రెండు మూడు పాటలు కూడా నేను రాసుకోగలిగాను. కానీ మనం పాటలు మీరు రాయొచ్చు. అప్పుడప్పుడు సరోజ కూడా పాడుతూ ఉంటాడు, ఎంకన్న కూడా పాడుతూ ఉంటాడు. ఎక్కడి నుంచి పాడతారు? దేవుని ఆత్మ వాళ్ళని పాట పాడడానికి ఒక ప్రోత్సాహంగా వాళ్ళ మనసులో ఒక హృదయంలో పెడుతుంది. అందుకని వాళ్ళు పాడగలుగుతారు. అరే ఇది ఎక్కడ రాసినది అని అంటానికి వీల్లేదు. హల్లెలూయా. అంటే వాళ్ళు హృదయాంతరంగంలో నుంచి పాటలు పాడతారు కాబట్టి వాళ్ళు గొప్పవారు.
యెషయా నలభై మూడు
ఇరవై ఒకటి అంటాడు, నేను నిర్మించుకున్న నా ప్రజలు నాకు స్తోత్రము ప్రచురము చేయుదురు. మీరు ఎందుకోసం నిలబడరాట? ఆయనకు స్తోత్రములు ప్రచురం చేయడానికి, ఆయన స్తోత్రాలు ప్రచురం చేయడానికి ఆయన మిమ్మల్ని ఎన్నుకున్నాడు. ఈ భూలోకంలో నిన్ను ఎందుకు తయారు చేశాడు దేవుడు? ఆ ఆయనకు స్తోత్ర గీతము చెల్లించడానికి, ఆయనని ఆరాధించడానికి, ఆయన సన్నిధిలో పాటలు పాడడానికి, ఆయనని స్తుతించే విధముగా మలచబడడానికి తయారు చేయబడ్డావు. హల్లెలూయా. అందుకనే మనం కూడా ఈ లోకంలో ఉన్నాము. ఏదైనా పని చేస్తాము, ఉద్యోగం చేస్తాం, కలుపు తీస్తావు, నాటేస్తావు, కోత కోస్తావు, నువ్వు ఏదో ఉద్యోగం చేస్తావు. కానీ నువ్వు ఎందుకు సృష్టింపబడ్డావు? పని చేస్తున్నావు, కానీ నీ సృష్టి ఎందుకు సృష్టింపబడ్డావు అంటే ఆరాధించడానికి. హల్లెలూయా. నీకు దేవుడు స్వరం ఎందుకు ఇచ్చాడు చెప్పండి?
ఆరాధించడానికి. దేవునికి స్తోత్రం, రెండు తొమ్మిది నుంచి పదమూడు వరకు అక్కడ ఒక సన్నివేశం ఉంటుంది.
హల్లెలూయా.
ఏంటిదంటే, మీరు ఎన్నుకోబడ్డ ప్రజలు, మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన దేవుడు గొప్ప దేవుడు, రాజులైన యాజక సమూహమైన పరిశుద్ధ జనములను. ఇంకేమంటాడంటే, కొందరిని కాపరులుగాను, కొందరిని సువార్థికులుగాను, కొందరిని బోధకులుగాను, కొందరిని ప్రవక్తలుగాను దేవుడు నియమించాడు. హల్లెలూయా. ఈ నియమించిన వీరందరూ కూడా ఏం చేస్తారంటే దేవుణ్ణి ఆరాధించడానికేనట. కొందరు ప్రవక్తలైనా ఆరాధించాలి, పాస్టర్ అయినా ఆరాధించాలి, కాపరైనా ఆరాధించాలి, సువార్థికుడైనా ఆరాధించాలి, నీవైనా ఆరాధించాలి. ఎవరైనా కానీ దేవుణ్ణి ఏం చేయాలట? ఆరాధించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.